తెనాలి రామకృష్ణుని కథలు. రామలింగడి రాజభక్తి. శ్రీకృష్ణదేవరాయలకు తన మంత్రి తెనాలి రామలింగడి తెలివి, చతురతను పరీక్షించాలని ఎప్పుడూ కోరికగా ఉండేది. ఒకసారి రామలింగడి తెలివిని మెచ్చి రాజు ఒక గంప నిండా బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చాడు. బంగారు నాణేలు గంప నిండా ఉండడంతో ఏమాత్రం కుదుపు వచ్చినా గంపలోని పైనున్న నాణేలు కింద పడతాయి. పైగా ఆ గంప చాలా బరువుగా ఉంది. ఎవ్వరూ ఆ గంపను మోయలేరు. దాంతో మిగిలిన సభికులు రాజుగారు రామలింగడిని తెలివిగా ఇరికించారని సంతోషించారు. రామలింగడు ఆ గంపను లేపడానికి ప్రయత్నించగా అది కనీసం కదలనైనా లేదు. కొద్దిసేపు ఆలోచించిన రామలింగడు తన తలపాగాను తీసి నేలపై చాపలాగా పరిచి అందులో కొన్ని నాణేలను పోసి మూటకట్టాడు. కొన్ని నాణేలను తన జేబుల్లో నింపుకొని మూటను వీపు మీద వేసుకొని వెలితిపడిన గంపను నెత్తిన పెట్టుకొని నడవడం మొదలుపెట్టాడు. రామలింగడు సమయస్ఫూర్తికి ఆశ్చర్యపోయిన రాజు శభాష్ రామలింగా, శభాష్ అంటూ మెచ్చుకోసాగాడు. రాజుగారి వైపు తిరిగిన రామలింగడు వినయంగా తల వంచి నమస్కరించగానే అతని జేబులోని నాణేలు బరువుకు నేల మీద పడిపోయాయి. వాటి చప్పుడు సభంతా మార్మోగింది. అంతే, సభంతా నవ్వులతో నిండిపోయింది. రామలింగడి తొందరపాటుకు అంతా నవ్వసాగారు. దాంతో గంపను, మూటను కింద పెట్టి రామలింగడు ఆ జారిపడిపోయిన నాణేల కోసం సభంతా వెతకసాగాడు. పడుతూ లేస్తూ ఏరుకోవడం చూస్తున్న సభికులకు ఎంతో తమాషాగా అనిపించింది. అందరూ తలో మాట అన్నారు. ఎంత దురాశపరుడు అన్నాడు ఆస్థాన పూజారి. గంపెడు నాణేలున్నా కింద పడిన రెండు మూడు నాణేల కోసం వెతుకుతున్నాడు అన్నాడు సేనాధిపతి. అదిగో ఆ స్తంభం వెనకాల ఒకటి, రాజుగారి సింహాసనం పక్కన ఒకటి అనుకుంటూ సభంతా పరిగెత్తుతూ కింద పడిన నాణేలను ఏరసాగాడు రామలింగడు.
ఈ దృశ్యం చూసిన ఒక మంత్రి రాయలవారి దగ్గరకొచ్చి ఆయన చెవిలో ఇలాంటి సిగ్గుమాలిన వ్యక్తిని నేనింతవరకు చూడలేదు అంటూ రామలింగడిని దూషించసాగాడు. రామలింగడు నాణేలన్నీ ఏరిన తర్వాత రాజు రామలింగా, నీకు గంపెడు నాణేలను ఇచ్చాను కదా, మరి ఎందుకింత దురాశ? కింద పడిన కొన్ని నాణేల కోసం వెతికావు అన్నారు. రాజా, ఇది దురాశ కాదు. కింద పడిన నాణేలపై కూడా మీ బొమ్మ, మీ పేరు రాసి ఉంది కదా. ఇలా అందరూ నడిచే చోట పడి ఎవరైనా తొక్కితే అది నేను సహించలేను. కాబట్టే నేను అంత అదుర్దాగా వాటిని ఏరివేశాను అని చెప్పడంతో సభంతా మూగబోయింది. రాయలవారు ఆనందంతో సింహాసనం దిగివచ్చి రామలింగడిని కౌగిలించుకున్నారు. అతనికి మరో గంపెడు బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. అలాగే ప్లీజ్ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching friends.